ఒకప్పుడు ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే ఇల్లు అమ్ముకున్నాడో జాగ అమ్ముకునే పరిస్థితి అని చెప్పేసి గ్రహించి మొట్టమొదల 2014లో 50,000తో ఆరంభించిన ప్రోగ్రాం అప్పుడే 1,00,000 రూపాయలు చేసిండ్రు కూడా మధ్యలోనే కేసీఆర్ గారు. గత 6 ఏళ్ల నుంచి 6-7 ఏళ్ళైంది 1,00,000 రూపాయలు రాబట్టి మా మహిళా సోదరులకు ఎవరింట్లో బిడ్డ పెళ్ళైనా కూడా కేసీఆర్ గారు. గత మా కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ తులం బంగారం కూడా అన్నారు. అందరి మహిళలు మమ్మల్ని అడుగుతా ఉన్నారు తులం బంగారం ఏదని. రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, తొందరగా వెంటనే. ఉదాహరణకి ఇవాళ మా ఇబ్రహీంపట్నం మండలంలో, ఇబ్రహీంపట్నం గ్రామంలో మండలంలో మొత్తం 62 మందికి ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. కేసీఆర్ గారు 7 ఏళ్ల క్రితం నుంచి లక్షనే ఇస్తున్నారు. మీరు ఒక్క రూపాయి పెంచబోతారు. ఇప్పుడు వరకు ఉన్న ఇస్తాన తులం బంగారం ఇవ్వలేదు. మా మహిళా సోదరులందరూ కూడా మీరు ఇచ్చే తులం బంగారం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. 62 తులాలు కేవలం ఇవాళ రావాల్సింది ఎక్కడ? ఇబ్రహీంపట్నం మండలంలో 62 తులాలు ఉంది. దయచేసి పెద్ద మనసుతోని మీరు చేసిన వాగ్దానం కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తా అన్నారు కాబట్టి దయచేసి వెంటనే తులం బంగారం కూడా పంపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అట్లనే చాలామంది వచ్చిన మహిళలకి రుణమాఫీ కూడా కాలే, రైతులకు అతి తొందరగా రుణమాఫీ చేయాలి. మీరు అందరికీ చెప్పిన, మా మహిళలకు చెప్పిన మహాలక్ష్మి ద్వారా 2,500 రూపాయలు ఇస్తామని చెప్పింది, దయచేసి అది కూడా ఇవ్వండి. అంతకుముందు పెన్షన్దారులందరూ కూడా 2,000 4,000 చేస్తా అన్నారు, దయచేసి ఎంత తొందరగా వీలుందో అంత తొందరగా అది కూడా స్టార్ట్ చేయండి. మా అన్నగారు చెప్పినట్టు రైతు భరోసా మరి మీరు ఇస్తామన్న భరోసా దయచేసి రైతులకు ఇవ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాను. అట్లానే సేమ్ టైం మా విద్యార్థులు వెయిటింగ్ చేస్తున్నారు, మీరు ఇస్తాన్న 5 లక్షల కార్డు కోసము. ఇవన్నీ కూడా అతి తొందరగా పెద్ద మనసు చేసుకొని వెంటనే మా ప్రజలందరినీ కూడా చేర మీరు పోయి బ్యాంక్ చేసుకోండి ఇవ్వాలి. అలా అడుగు తలకొట్టాలి మరి నువ్వు.
సాయి.
ఎడు
ఖచ్చితంగా చేపిస్తా అంటున్నా నాగరాజ్.
ఏ గంత కింద కింది పట్టు.
ఫోన్ లిఫ్ట్ చేయలే అని.
నాడి తెలిసిన వాడే వైద్యుడిగా సేవలు చేశాడే, వైద్యుడిగా.
శేఖరే.
శేఖర్ అన్న గిట్రా డన్లే.
నవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః అఖండ రాజద్వారయోగత ప్రసాద ఉన్నత రాజద్వార సిద్ధిరస్తు. మల్లికార్జున అనుగ్రహ స్థితి ద్వారా ఆయుషారోగ్య రాజద్వార ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు.
Thank you అమ్మా.
ఎట్లా జరుగుతుంది?
రైట్. రైట్. బ్యాంక్ పోతాడు.
హనుమన్లు.
రైట్.
సాగరరావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమో మంగళం మంచి హుషారు గంగమ్మ.